హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంకో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్య ఎక్కడ పడితే అక్కడ పెళ్ళిళ్ళు, ఫంక్షన్లో కొత్తగా వినిపిస్తుంది కదండి పెసరపప్పు హల్వా అని. సరే మనం కూడా ట్రై చేద్దామని చెప్పి నేనైతే ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే నేను శుక్రవారం కదా ఈరోజు, ఇంకా ప్రసాదాలు పళ్ళు అనేది ఇంట్లో ఏం లేవని ఇంకా నైటే ఆ పప్పు నానబెట్టుకున్నాను. ఆ కప్పుతోని నేను ఏ కప్పుతో పంచదార తీసుకున్నానో అదే కప్పుతో నైట్ అయితే పప్పు నానబెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ పంచదార కరగడం కోసం ఆ కప్పుతో కప్పున్నర వాటర్ వేసుకున్నాను. ఇంకా పంచదార ఒకవైపు కరుగుతూ ఇక్కడైతే పప్పుని ఏదైతే పెసరపప్పు నానబెట్టామో ఆ పప్పుని నేను మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నాను మెత్తగా. చాలా బాగుంటుందండి హల్వా, తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఇక్కడ వచ్చి ఒక టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు అనుకోండి, మనం ఏ కప్పుతో పప్పు తీసుకున్నామో ఆ కప్పులో సగం నెయ్యి వేసుకుంటే ఆ పేస్ట్ ఏదైతే మనము మిక్సీ పట్టుకున్నామో ఆ పేస్ట్ వేగడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చి డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేయించుకున్నానండి. మన ఇష్టం, మనకాడ ఏవి అవైలబిలిటీ ఉంటే అవి వేసుకోవచ్చు, ఇదే ఉండాలని ఏమీ లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నైవేద్యంగా కూడా ఎవరైనా వచ్చిన అంటే పప్పు అయితే నానబెట్టుంటే తొందరగా అవుతుందండి. ఇలా నానబెట్టి చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెయ్యిలో అయితే ఇంకా నేను ఏదో పేస్ట్ని వేయిస్తున్నానండి, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను ఒక పక్క వేయిస్తుంటేనే మా పిల్లలు అమ్మ మంచి స్మెల్ వస్తుంది, ఏ తయారు చేస్తున్నావు ఏం తయారు చేస్తున్నావు అంటున్నారు. తప్పు, స్మెల్ పీల్చకూడదు మనం, నైవేద్యంగా పెడుతున్నాం కదా అని అంటే సరే అని చెప్పి ఇంకా వెళ్ళిపోయారనమాట. ఇంకా చూడండి అలా కలుపుతూనే ఉండాలి, మనం ఏమాత్రం కలపడం ఆపేసినా అది మాడిపోతుంది అక్కడ, అలాగే ముద్దలాగా అయిపోతుంది. సో మనం అలా వేయిస్తుంటే ఏంటంటే పలుకు పలుకు కూడా వేగిద్ది అనమాట. మంచిగా వేగుతున్నప్పుడు మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది, ఆ నెయ్యి అదంతా. పెసరపప్పు కదండి, పచ్చివాసన వస్తుంది. ఆ వాసన పోయే వరకు మనం బాగా వేయించుకోవాలి. అది వేగిపోయిన వేగిపోయినాక నెయ్యి వస్తుంది అనమాట. వేగిన వేగినాక నెయ్యి బయటకు రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అవుతున్నప్పుడు మనం పాకం ఒక్కసారిగా అయినా పోసుకోవచ్చు, లేదా ఇలా కలుపుతూ కలుపుతూ అయినా పోసుకోవచ్చు. ఇలా కలుపుతూ కలుపుతూ ఏంటంటే ఎక్కడ ఉండలు లేకుండా ఉంటుంది అనమాట. సో నేను అందుకని కొంచెం కొంచెంగా పోసుకుంటున్నాను. మీకు కావాల్సి వస్తే ఒకేసారి అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మంచి టేస్ట్, చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నైవేద్యం కదా, మనం స్మెల్ అదంతా తీసుకోకూడదు. నేనైతే క్లాత్ కట్టుకొని చేసుకున్నానండి. ఇంక మధ్యలో ఇలాచీ పొడి వేస్తున్నాను. చాలా ఈజీ అండి ఇది చేయడం, కష్టమేం కాదు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పెసరపప్పు నార్మల్గా పప్పు వండితే తిన్న వాళ్ళకి ఇలాంటివి చేసి పెడితే మంచిది కదండి. పెసరపప్పు కూడా హెల్త్కి మంచిది అంటారు కదా, సో తప్పకుండా ట్రై చేయండి.
మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలాంటి వాటితో చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం అయితే ఇంకా పాకం అంతా వేసేస్తున్నాను. మొత్తం పాకం వేసేసి అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా అలాగే వే వే మొత్తం వేసేసి ఇంకా కలుపుకుంటున్నానండి. నేనైతే ఎలాంటి కలర్స్ యూస్ చేయలేదండి, ఎందుకండి కలర్స్ వేయడం హెల్త్కి మంచిది కాదని చెప్పి నేనైతే ఎలాంటి కలర్స్ యూస్ చేయలేదు. ఎలా ఉందో అలా నేచురల్గానే నేను చేస్తున్నాను. బయట ఏంటంటే ఇప్పుడు కలర్స్ కలర్ ఉంటేనే మనకు కలర్ఫుల్గా ఉంటేనే మన పిల్లలకు కూడా మనకు కూడా నచ్చుతాయి కదండి ఏదైనా. సో కలర్స్ అన్హెల్దీ కాబట్టి నేను ఇక్కడైతే ఎలాంటి కలర్ వేయలేదు. అయినా కానీ పెసరపప్పు హె ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి ఇంకా చూడడానికి కూడా కలర్ ఫేవరబుల్గా చాలా బాగుంటుంది. మనం మనకు ఎంత స్వీట్ కావాలంటే అంత వేసుకోవచ్చండి. డైరెక్ట్గా పంచదార వేస్తే కరగదు కాబట్టి ఇలా పా కొంచెం వాటర్లా కరిగించి వేసుకోవడం వల్ల మనకేంటంటే ఉడికిద్ది అనమాట. ఆ పప్పు ఏదైతే ఉందో అది ఉడికి మనకి ఇలా చిక్కగా తయారవుతుంది హల్వాలాగా. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఇలాంటి ఎన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే ఇంక నేనైతే ఇక్కడ నైవేద్యం కోసం ముందుగా కప్పులో పెట్టుకొని ఒక పక్కన పెట్టుకుంటున్నానండి. చూసారుగా ఎంత బాగుందో. Okay friends, bye.